హాయ్ అండి, ఈరోజు lunchలోకి నేను ఏమేం చేశాననేది ఈ వ్లాగ్లో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. చెప్పాను కదా ఆశ్రమంలోకి అవాతాతలు వచ్చారని చెప్పేసి, ఇంకా వాళ్ళకి మాకు అందరికీ కలిపి వంట అయితే చేస్తున్నానండి. ప్రస్తుతానికి నలుగురే వచ్చారు కాబట్టి అందరికీ కలిపి వంట చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే సాంబార్ చేద్దామని పప్పు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇంకా అన్నం అయితే వండుతూ ఉన్నాను. ఈలోపు మా పిల్లలకైతే లేట్ అవుతుందని చెప్పేసి lunchలోకి ఎగ్ దోశలు అయితే వేసిచ్చి పంపించానండి. ఎందుకంటే వంట చేసేటప్పటికే పన్నెండున్నర అయ్యింది. ఇంకా వాళ్ళకైతే కరెక్ట్గా పన్నెండు గంటలకే ఇవ్వాలి, అందుకని ఎగ్ దోశ వేసి పంపించాను. ఈవినింగ్ స్నాక్స్లోకి అవతాతలకి మా పిల్లలకి ఇంకా అందరికీ కలిపి పల్లీలు అయితే ఉడకబెట్టిద్దామని పల్లీలు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సాంబార్ తాలింపు పెట్టేశాక శామగడ్డలు తాలింపు అయితే పెట్టానండి. వేడివేడిగా అన్నము ఇంకా సాంబారు శామగడ్డ తాలింపు అయితే చేసి వాళ్ళకైతే వడ్డిచ్చేసి నేను తిని మా పెళ్ళి మా చెల్లెలు అయితే డెలివరీ అయింది, తను చూద్దామని హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.